చామంతి లాగా లెటర్ రాసింది రోజా అని తేలిపోతుంది. ఇక అప్పుడు రోజా కవర్ చేసుకోవడానికి ఇలా చెప్తూ ఉంటుంది. మరోపక్క రమాదేవి మనసులో అనుకుంటుంది, ఈ రోజా లెటర్ రాసినట్టుగా నాకు ఒక్క మాట కూడా చెప్పలేదు అని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక రోజా కవర్ చేసుకోవడానికి ఇలా చెప్తూ ఉంటుంది అందరి ముందు, నేనే నేనే లెటర్ రాశాను, కానీ ఎందుకు రాశానంటే ఈ ఇంటి గౌరవాన్ని కాపాడటం కోసమే, ఈ ఇంటి పెద్ద కోడలుగా గౌరవాన్ని, ఈ ఇంటి గౌరవాన్ని కాపాడటం కోసమే నేను ఈ లెటర్ రాశాను, ఇందులో తప్పే ఉంది అని చెప్పి రోజా అడుగుతూ ఉంటే ఇక అప్పుడు కవర్ చేయడానికి ఇక ఇటు రమాదేవి కూడా సపోర్ట్ చేస్తుంది. అవును, రోజా చేసిన దాంట్లో తప్పే లేదు, నేను సపోర్ట్ చేస్తున్నాను, తను చేసిన దాంట్లో తప్పే లేదు, ఈ ఇంటి గౌరవాన్ని కాపాడడానికి పెద్ద కోడలుగా చేసిన దాంట్లో నాకేమీ తప్పు కనిపించట్లేదే అని అంటూ ఉంటే అప్పుడు ఇక హర్షవర్ధన్ అంటారు, నాకు తప్పు కనిపిస్తుంది, ముమ్మాటికి ఇది తప్పే, అసలు చామంతి తప్పు చేయలేదు, తన పేరు మీద రోజా లెటర్ రాసింది, ఇది ఎంత పెద్ద తప్పు, నేను ఈ ఇంటికి యజమానిగా నేను నిర్ణయం తీసుకున్నాను, చామంతి ఇక నుంచి ఈ ఇంట్లోనే ఉంటుంది, ఎందుకంటే తను ఏ తప్పు చేయలేదని ప్రూవ్ అయింది, తప్పు చేసిందనే కదా మీరు ఇంట్లో నుంచి పంపించారు, తను ఏ తప్పు చేయలేదని తేలింది కాబట్టి ఈ ఇంట్లోనే ఉంటుంది అని చెప్పి అలా చెప్తూ ఉంటే అప్పుడు రమాదేవి, హర్ష ఇది నీ తుది నిర్ణయమా అని చెప్పి అడుగుతూ ఉంటే అవును ఇదే నా ఫైనల్ నిర్ణయం అని చెప్పి హర్ష చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడు రమాదేవి అయితే నీ నిర్ణయాన్ని నేను యాక్సెప్ట్ చేయకపోతే అని చెప్పి అడుగుతూ ఉంటుంది. మరి ఏం జరుగుతుంది అనేది కమింగ్ ప్రోమోలో తెలుసుకుందాం.